Welcome to TV8 vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నం మున్సిపాలిటీలోని మెయిన్ రోడ్డు విస్తరణ పనులు అనేక రకాలుగా, అనేక విధాలుగా, అనేక ఇబ్బందులు పడుతూ, అనేక వంపులు తిరుగుతూ నేటికి ఈ రూపు దాల్చుకుంది. ఈ తారు రోడ్డు పూర్తవుతుందా అవదా అనే అనుమానాలు అనేక మందికి మధ్యలో మెదిలాయి. కానీ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే అదృష్టవంతుడని చెప్పవచ్చును. ఆయన ఇంకా పదవిలో ఉండగానే ఈ మెయిన్ రోడ్డు పనులు మొదటి దశ పూర్తయి ఈ విధంగా సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకున్నాయి. మీకు డౌట్ లేదు, ఇది నర్సీపట్నం మెయిన్ రోడ్డు మాత్రమే. నర్సీపట్నం అభివృద్ధి సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం అంటే పాత స్టేట్ బ్యాంక్ వరకు కూడా ఈ విధంగా రోడ్డును అతి సుందరంగా తీర్చిదిద్దారు. ప్రస్తుతం గ్రీనరీని కూడా ఏర్పాటు చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. సెంట్రల్ లైటింగు ఇటీవలే ప్రారంభోత్సవం కూడా చేశారు. ఇప్పుడు ఈ గ్రీనరీ కూడా మరింత అందాన్ని తెచ్చిపెడుతోంది. ఇది మన నర్సీపట్నమేనా, మన నర్సీపట్నం మెయిన్ రోడ్డేనా అన్నంత భ్రమ కూడా కలిగించే విధంగా ఈ రోడ్డు ప్రస్తుతం దర్శనమిస్తోంది. రోడ్డును పోయేవారందరూ ఒకసారి చాలా బాగుంది అనకుండా వెళ్ళలేకపోతున్నారు. ప్రస్తుతం ఎలక్షన్ టైం కావడంతో ఇది ఒక రకంగా ఎమ్మెల్యేకు కలిసొచ్చే విషయం అయినప్పటికీ పూర్తి స్థాయిలో పూర్తవకపోవడానికి ఇంకా చాలామంది సహకరించాల్సి ఉందనే అభిప్రాయం ఆయనలో లేకపోలేదు. అయితే ఇటీవలే విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అందరి సహకారం తీసుకొని మరింతగా అభివృద్ధి చేసేందుకు ప్రయత్నం చేస్తానని ఆయన మాటిచ్చారు.